నమస్కారం అందరికీ. నేను ఐఎమ్ నాగా. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. నేను నా ఈ ఈ మన ఛానల్లో కొంచెం entertainment videos and exploration and healthy life స్టైల్గా మనం ఎలా ఉండాలనేది, నేను డైలీ నా యాక్టివిటీస్ ఎలా ఉంటాయో, నేను హెల్దీ వేలో ఎలా వెళ్తానో అనేవి ఈ వీడియోస్ మెయిన్ ఉద్దేశం. కానీ నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసా కాబట్టి కొంచెం తప్పులు దొరలొచ్చు, కొంచెం వేరే విధంగా రావచ్చు. ఇవన్నీ కొంచెం కొంచెం మీరు ఎక్స్క్యూజ్ చేయగలరు. ఏదన్నా ఉంటే నాకు సజెషన్స్ ఇవ్వగలరు. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. నా ఛానల్ నేమ్ వచ్చేసి Naga Vlogs. And నేను Facebook page and Instagram page కూడా క్రియేట్ చేశాను. నా లింక్స్ వచ్చేసి యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను. ఒకసారి వాటిని చూసి ఫాలో అవ్వండి. అండ్ నాకు కూడా మీరు సపోర్ట్ ఇచ్చి అందరి బ్లాగర్స్ లాగానే, అందరి క్రియేటర్స్ లాగానే నన్ను కూడా నిలబెడతారని మిమ్మల్ని ఆశిస్తున్నా. మీ సపోర్ట్ కావాలని నేను కోరుతున్నా. Please support my YouTube channel Naga Vlogs. Naga Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ చూడండి. మీరు ఏదన్నా సజెస్ట్ చేస్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మార్చుకుంటాను. ఈ పబ్లిక్ డొమైన్లోకి వచ్చినప్పుడు కొన్ని చిన్న చిన్న తప్పులు జరగటం సహజం. అవి మీరు చెప్పండి, నేను వాటిని సరిదిద్దుకొని ఎలా ఉండాలో, ఎలా మెలగాలో ఇవన్నీ నేర్చుకొని మీరు ఇచ్చే సలహాలు సూచనలను బట్టి నేను నా యూట్యూబ్ ఛానల్ని గ్రోత్ చేసుకుంటాను కంపల్సరీగా. యూట్యూబ్ బ్లాగింగ్ అంటే కొంచెం కష్టతరమైనదే. నేను ఆల్రెడీ ఈరోజు ఒక వీడియో షూట్ చేశాను. టూరిజం ప్లేసు అలాంటివి అయితే వీడియో క్యాప్చర్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అక్కడ అందరూ కెమెరాస్ పెట్టి వీడియోస్ తీస్తూనే ఉంటారు. బట్ మనం ఏదైనా పబ్లిక్ ప్లేస్ వెళ్ళినప్పుడు, నేను ఈరోజు రెస్టారెంట్కి వెళ్ళి రెస్టారెంట్ బ్లాగ్ చేశాను. అక్కడ నాకు వీడియో తీయాలంటే ఫస్ట్ టైం కొత్త కాబట్టి కొంచెం అంబారసింగ్గా, మనుషుల్ని వీడియో తీస్తే వాళ్ళు వేరే విధంగా ఏమన్నా అనుకుంటారు అని చిన్న ఒకటి, అంటే అందరూ బ్లాగర్స్ ఎలా తీస్తారో అయితే నాకైతే తెలియదు. నేను కొంచెం షై ఫీల్ అయ్యాను. ఈ షై కూడా చిన్న చిన్నగా మీరిచ్చే సపోర్ట్ని బట్టి, మీరిచ్చే సలహాలు సూచనలు బట్టి నేను కంపల్సరీగా మార్చుకుంటానని నేను కూడా ఒక మంచి వ్లాగర్గా తయారవుతానని ఆశిస్తున్నాను. Please subscribe my YouTube channel Naga Vlogs, and also you can search on description also. నాకు ఫేస్బుక్ పేజ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. నేను ఒక ఫుల్ టైం వ్లాగర్గా తయారవుదాం అనుకుంటున్నాను. మీరిచ్చే సపోర్ట్ని బట్టి నేను ఇంకా ఫ్యూచర్ వీడియోస్ ప్లాన్ చేసుకుంటాను, లైక్ ట్రావెలింగ్ అంటే వేరే ఎక్స్ప్లోరేషన్స్ అన్నీ. ప్రజెంట్ అయితే మన దగ్గర అందరూ చెప్పేది నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఉంటుంది బడ్జెట్ అనేది. సో అందుకని చెప్పేసి నేను చేసే నా డైలీ యాక్టివిటీస్ని షూట్ చేసుకుంటూ చిన్న చిన్నగా వ్యూస్ ఇవన్నీ గ్రోత్ చేసుకుంటూ ఫుల్ టైం వ్లాగర్గా అంతా సెట్ చేసుకొని అప్పుడు తర్వాత దాన్ని బట్టి ఎక్స్పెన్సివ్ వ్లాగ్స్ కూడా చేస్తాను. అక్కడి వరకు మీరు నన్ను తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. సో దీనికోసం మీరు చేసేది ఒకటే, నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ చూసి నా వీడియోస్లలో ఏమన్నా తప్పులు దొరికితే వాటిని కరెక్ట్ చేసుకోమని మీరు సలహాలు సూచనలు నాకు ఇవ్వండి. నేను మీరు చెప్పిన విధంగా నేను ఫాలో అవుతూ నా యూట్యూబ్ ఛానల్ నేను సక్సెస్ చేసుకుంటాను కంపల్సరీగా. Please watch and subscribe my YouTube channel. ఇంకా నెక్స్ట్ వీడియోస్లలో దీని గురించి టాపిక్స్ అన్నీ మాట్లాడుతుంటాను అప్పుడప్పుడు. ఓకే, ఇది నా ఇంట్రడక్షన్. ఓకే, ఈ ఛానల్లో వచ్చేసి డైలీ నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ ఉంటాయి. అంటే నేను కొంచెం ఇప్పుడనే కాదు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అనే కాదు, నేను ఫస్ట్ నుంచి కొంచెం హెల్త్కి కొంచెం ప్రయారిటీ ఇస్తాను. నా హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు మనం హెల్దీగా ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ట్రావెలింగ్ అనే కాదు, ఏదైనా ఏ వ్లాగ్స్ అనే కాదు, ఏ వర్క్స్ అనే కాదు, ముందు మనం మన హెల్త్ మనకు సపోర్ట్ చేస్తే మనం వేరేది ఏదైనా చేయగలం. సో అది నా పాలసీ. అందుకనే నేను గత చాలా ఇయర్స్ నుంచి నేను హెల్త్ కాన్షియస్గానే మెయింటైన్ చేస్తుంటాను. కానీ మనకున్న లైఫ్ స్టైల్, మనకున్న బడ్జెట్ని బట్టి అన్నీ కుదరవు. కొన్ని కొన్ని సర్దుకుపోతూనే ఉంటాం. అంటే లైక్ ఇప్పుడు నేను షార్ట్ వీడియోస్ చేశాను. యాక్చువల్గా వైట్ రైస్ తినకూడదు అంటారు, కానీ మనకు తప్పదు మనలాంటి వాళ్ళకి, ఎందుకంటే మిడిల్ క్లాస్. సో వీటిల్లోనే నేను హెల్తీ వే ఎలా ఉంటానో కొంచెం ప్లాన్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తగ్గిస్తూ హానికరమైన ఫుడ్స్ తీసుకోకుండా మంచి ఫుడ్స్ వీలైనంత డైలీ ఒక 3 టైమ్స్ హెల్తీ ఫుడ్స్ తీసుకునేదానికి మనకి కొంచెం ఎక్స్పెన్స్ ఉంది. సో అందుకని నేను రోజులో ఒకసారి హెల్తీ ఫుడ్ తీసుకుంటా, రిమైనింగ్ రైస్ వీటితో అడ్జస్ట్ అవుతా. సో ఇలా నేను నా లైఫ్ స్టైల్ని కంటిన్యూ చేస్తున్నాను. నేను నా లైఫ్ స్టైల్ మొత్తం ఈ వీడియోస్ రూపంలో మీకు చూపిస్తుంటాను. సో నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you.